సూర్యుడు అస్తమించని సామ్రాజ్యాన్ని పాలించే అవకాశాన్ని కేవలం క్రికెట్ కోసం వదులుకున్న ఒక యువరాజు ఉన్నాడంటే నమ్ముతారా? కానీ ఇంగ్లాండ్కి చెందిన ఫ్రెడరిక్ లూయిస్ అనే యువరాజు మాత్రం అదే చేశాడు. క్రికెట్ కోసం తన తండ్రిని, రాజ్యాన్ని, రాజయ్యే అవకాశాన్ని, చివరికి తన ప్రాణాన్ని కూడా వదిలేశాడు. Hi and welcome to Sports Tales. Cricket అంటే ఇండియన్స్కి జస్ట్ ఓ గేమ్ కాదు, అదో ఎమోషన్. చిన్న పిల్లల నుంచి పండు ముసలోళ్ళ దాకా క్రికెట్ అంటే ఒక ఇన్స్పిరేషన్. కానీ అది ఇప్పుడు. ఒకప్పుడు క్రికెట్ అంటే మనకి అసలు తెలియని కూడా తెలియదు. ఆ టైంలో కేవలం క్రికెట్ పుట్టినిల్లు ఇంగ్లాండ్లో మాత్రమే ఆ ఆట తెలుసు. అయితే అక్కడ కూడా చాలా తక్కువ మందికి మాత్రమే ఇది తెలుసు. అయితే అక్కడ చాలా మంది దీన్ని పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదు. కానీ ఫ్రెడరిక్ మాత్రం ఆ ఆటపై అంతులేని ఇష్టాన్ని పెంచుకొని దానికే తన జీవితాన్ని అంకితం చేసి ఆ ఆటలోనే చివరికి ప్రాణాలు కూడా పోగొట్టుకున్నాడు. పదిహేడు వందల ఏడో సంవత్సరంలో జర్మనీలోని హనోవర్లో జన్మించాడు ఫ్రెడరిక్. ఆయన తండ్రి జార్జ్ టూ అప్పటికే బ్రిటన్ చక్రవర్తిగా ఉన్నాడు. అయితే ఇరవై ఒక్కేళ్ల వయసు వచ్చేదాకా జర్మనీలోనే ఉన్న ఫ్రెడరిక్ ఆ తర్వాత తండ్రి దగ్గరికి వెళ్ళాడు. కానీ అక్కడ తండ్రితో, బంధువులతో విభేదాలు వచ్చాయి. ఒక పక్క తనకి చుట్టూ ఏమాత్రం తెలియని ఇంగ్లీష్ సొసైటీ, ఇంకో పక్క కుటుంబ సభ్యులతోనే విభేదాలు, అన్నీ కలిసి మానసికంగా చాలా ఇబ్బంది పడ్డాడు. అలాంటి టైంలో ఫ్రెడరిక్కి క్రికెట్ తన బాధలన్నింటికీ ఒక గొప్ప మందులా దొరికింది. అప్పట్లో కేవలం పల్లెటూళ్ళలో మాత్రమే ఆడే ఈ క్రికెట్ని తన కొడుకు ఆడుతున్నాడని తెలిసి కింగ్ జార్జ్ టూ చాలా కోప్పడ్డాడు. ఇలాంటి ఆటలు ఆడితే రాజకిరీటం నీకు దక్కదు అంటూ వార్నింగ్ కూడా ఇచ్చాడు. కానీ ఫ్రెడరిక్ మాత్రం వెనక్కి తగ్గలేదు. క్రికెట్ని తన జీవితం చేసుకున్నాడు. కిరీటాన్ని వద్దనుకుని క్రికెట్ బ్యాట్ పట్టాడు. మొదట్లో ఫ్రెడరిక్ జస్ట్ క్రికెట్ చూసేవాడు మాత్రమే. ఆ తర్వాత నెమ్మదిగా ఆడడం స్టార్ట్ చేశాడు. తను రాజకుటుంబం నుంచి వచ్చిన సాధారణ ప్రజలతో ఎంతో కలిసిపోయేవాడు. పదిహేడు వందల ముప్పై ఒకటిలో కెన్నింగ్టన్ కామన్లో Surrey cricket club, London cricket club మధ్య జరిగిన మ్యాచ్లో ఫ్రెడరిక్ ఫస్ట్ టైం గ్రౌండ్లో అడుగుపెట్టాడు. అయితే ఆ మ్యాచ్లో ఆయన సాధించిన రికార్డులకి సంబంధించిన డేటా లేకపోయినా ఒక యువరాజు క్రికెట్ ఆడడం మాత్రం అప్పట్లో పెద్ద సంచలనంగా మారింది. పదిహేడు వందల ముప్పై మూడు నాటికి ఆయన పూర్తి క్రికెట్ ఫ్యాన్గా మారిపోయాడు. అక్కడితో ఆగకుండా ప్రిన్స్ ఆఫ్ వేల్స్ లెవెన్ పేరుతో సొంత జట్టును ఏర్పాటు చేసుకున్నాడు. మ్యాచ్లలో గెలిచిన వాళ్ళకి తన సొంత డబ్బుతో బహుమతులు ఇచ్చేవాడు. అలా క్రికెట్ చరిత్రలో తొలిసారిగా ఒక టోర్నమెంట్ ట్రోఫీని నిర్వహించి అందులో బహుమతులు కూడా తన డబ్బుతో ఇచ్చిన వ్యక్తిగా చరిత్రకెక్కాడు ఫ్రెడరిక్. క్రికెట్ అంటే ఇంత పిచ్చి అభిమానంతో బతికిన ఫ్రెడరిక్ మరణానికి కూడా ఆ క్రికెటే కారణం కావడం నిజంగా ఆశ్చర్యం కలిగిస్తుంది. పదిహేడు వందల యాభై ఒకటిలో కేవలం నలభై నాలుగేళ్ల వయసులో బ్యాటింగ్ చేస్తుండగా బౌలర్ విసిరిన బాల్ వేగంగా వచ్చి ఫ్రెడరిక్ గుండెలపై తగలడంతో ఊపిరితిత్తుల్లో రక్తం గడ్డకట్టి చనిపోయాడు. అయితే దీనికి పక్కా ప్రూఫ్ లేదు. కొంతమంది ఆయన క్రికెట్ బాల్ తగిలి కాదు, పల్మనరీ ఎంబోలిజం అనే ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధితో చనిపోయాడు అంటారు. ఏది ఏమైనా ఎక్కువ మంది ఇంగ్లీష్ క్రికెట్ అభిమానులు మాత్రం ఏ క్రికెట్ అయితే ఫ్రెడరిక్ ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాడో అదే క్రికెట్ ఆయన ప్రాణాలు తీసుకుందని ఇప్పటికీ కథలు కథలుగా చెప్పుకుంటుంటారు.
సో విన్నారు కదా, క్రికెట్ మీద తనకున్న ప్రేమతో తనకి దక్కాల్సిన సింహాసనాన్ని కూడా వదులుకొని తన చివరి శ్వాస వరకు ఆ క్రికెట్ కోసమే బతికి చివరికి ఆ క్రికెట్లోనే చనిపోయాడు ఫ్రెడరిక్. అందులో సందేహం లేదు. బహుశా క్రికెట్కి ఇంతకంటే పెద్ద అభిమాని ఇంకొకరు ఉండరేమో. మరి ఫ్రెడరిక్ని క్రికెట్ ప్రేమికుడు అనాలో క్రికెట్ పిచ్చోడు అనాలో మీరే డిసైడ్ చేయండి.